లోక్సభ సార్వత్రిక ఎన్నికలు మే పదమూడవ తేదీన తెలంగాణ వస్తుంది. ఈ తరుణంలో తెలంగాణ ప్రజలు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. వారి ముందు మూడు పార్టీలు ఆప్షన్ ఉన్నాయి. ఒకటి బీజేపీ, రెండు కాంగ్రెస్, మూడు బీఆర్ఎస్. బీఆర్ఎస్ వేస్తే గల్లీలో లేదు, ఢిల్లీ లేదు, అయ్యేది లేదు, పోయేది లేదు. దానివల్ల రాష్ట్రానికి లాభం లేదు, భువనగిరికి లాభం లేదు, కుటుంబానికి లాభం లేదు, ఆ పార్టీకి కూడా లాభం లేదు. మేబీ వారు లోక్నేత అయ్యే అవకాశం అంతకన్నా లేదు. అందుకొరకు ఆ ఓటు మీ ఓటు వృధా చేయొద్దని విజ్ఞప్తి. ఇక కాంగ్రెస్ మొన్న వేశారు, యాంటీ కాంగ్రెస్ వేవ్లో బీజేపీ బదులు అందరూ కాంగ్రెస్కి వేశారు. మీరు వంద రూపాయల వాళ్ళు సినిమా చూపెట్టారు. కాంగ్రెస్ వచ్చింది, కరెంటు కష్టాలు వచ్చాయి. కాంగ్రెస్ వచ్చింది, బోర్లు ఎండిపోతున్నాయి. కాంగ్రెస్ వచ్చింది, పొలాలు ఎండిపోతున్నాయి, మేకలు బర్రెలు మేపుతున్నారు. కాంగ్రెస్ వచ్చింది, మోటార్లు పలిగిపోతున్నాయి. కాంగ్రెస్ వచ్చింది, ఈరోజు హామీలకు మొండి చేయించింది. మీరు మేనిఫెస్టో చూస్తే మొదటి వాక్యం పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు. ఇప్పటి వరకు దాన్ని ఊసలేదు. కొండ నాలుక మందేస్తే ఉన్న నాలుక ఉండినట్టు రైతు బంధు కంటే ఎక్కువ రైతు భరోసా ఇస్తామని, ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని గప్పాలు కొట్టి ఈరోజు మూడు ఎకరాలకు కూడా ఇచ్చినటువంటి గతి లేదు ఇప్పటి వరకు. అదే ప్రభుత్వ వైఫల్యం ఖచ్చితంగా స్పష్టంగా కనిపిస్తుంది. రైతు రుణమాఫీ లేదు. అదేవిధంగా ఎంతో గొప్పగా చెప్పుకున్నటువంటి అనేక అంశాలు వారికి ఆనుకోలేరు. ఇప్పుడు ఏమంటారు ముఖ్యమంత్రి గారు, మా దగ్గర ఖాళీ కుండలు ఉన్నాయి, మేము చేయలేము, పదిహేడు ఎంపీలు మేము గెలిపిస్తే చేస్తాం. ఎట్లా చేస్తావు నువ్వు? అదే మాట అసెంబ్లీలో ముందా చెప్పాలి. రాహుల్ గాంధీ పీఎం అయ్యేది లేదు, అభయహస్తం అమలయ్యేది లేదు. ఇంకో అంశం ఏంటంటే అది అభయహస్తం కాదు, తెలంగాణ పట్ల భస్మాసుర హస్తం. ఈ యొక్క కాలికొండ కోటేసి తెలంగాణ ప్రజలు మరోసారి మోసపోతుంది నా యొక్క అభిప్రాయం. ఇక బీజేపీకి ఎందుకు ఎందుకు వేయాలంటే మోడీ గారు ఉన్నారు, పది సంవత్సరాలు నిస్వార్థంగా భారతదేశాన్ని విశ్వగురువుగా మార్చారు. ఆర్థిక రంగాన్ని పదకొండు నుంచి ఐదో ర్యాంకు తీసుకెళ్లారు. పేదరికాన్ని పదకొండు కోట్ల మందిని పేదరికం నుంచి విముక్తి చేశారు. ఎనభై కోట్ల మందికి ఉచిత రేషన్ ఇస్తున్నారు. దాదాపు పదకొండు కోట్ల మందికి ఉచిత మరుగుదొడ్లు నిర్మించారు. ప్రతి ఇంటికి ఉజ్వల గ్యాస్, పేద మహిళకు ఉజ్వల గ్యాస్ ఇచ్చారు. అదేవిధంగా ఈ రోడ్డు గతిశక్తి కింద రోడ్లు, రైల్వేస్ ఇవన్నీ డెవలప్ అవుతుంది. నేను విజ్ఞప్తి ఏం చేస్తున్నా అంటే కాంగ్రెస్ దగ్గర కాలికొండ, దరిద్రం ఉందండి ఏమంటే మనం సావాసం చేస్తే ఆ దరిద్రం మనకు కూడా ఉంటుంది, అంటుతుందని తెలంగాణలో ఒక సామెత ఉంది. దయచేసి కాంగ్రెస్ అనే దరిద్రాన్ని మనం మరోసారి ఎంట పెట్టుకోవద్దు. బీజేపీకి వేస్తే నిధులు వస్తాయి, ప్రాజెక్టులు వస్తాయి, ఇన్స్టిట్యూషన్స్ వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, ప్రైవేట్ ఉద్యోగాలు వస్తాయి. తెలంగాణ యొక్క అభివృద్ధి కుంటుపడకుండా సాఫీగా నడుస్తుంది. ప్రత్యేకించి మా వివిధ పార్టీ నాయకులను విజ్ఞప్తి చేస్తుంది. ఈరోజు చాలామంది ప్రతి ఊళ్ళో యాభై నుంచి వంద కుటుంబాలు రియల్ ఎస్టేట్ మీద బతుకుతుంది, ఈవెన్ మన మీడియా మిత్రులతో సహా. కానీ కుంటుపడ్డది. ఎందుకు పడ్డది? No development. ఈరోజు మోడీ గారు దేశం, ధర్మం, డెవలప్మెంట్, త్రీ డి డెవలప్మెంట్, దేశం, ధర్మం, డెవలప్మెంట్తో ముందుకెళ్తున్నారు. అత్యధిక సీటు గెలిపించి భువనగిరిలో అత్యధిక మెజార్టీ ఇవ్వండి. గతంలో Boora Narsaiah Goud as M P, T R S M P అయినప్పటికీ తొమ్మిది వేల కోట్ల నిధులు తెచ్చాడు, ఎయిమ్స్ తెచ్చాడు, కేంద్రీయ విద్యాలయం తెచ్చాడు, ఎంఎంటీఎస్ తెచ్చాడు, ఐదు వందల ఇరవై నాలుగు కిలోమీటర్ల జాతీయ రహదారి తెచ్చాడు, జనగాంలో ఎంసీహెచ్ హాస్పిటల్ తెచ్చాడు, చేర్యాలలో పాలిటెక్నిక్ కాలేజ్ తెచ్చాను. అదే ఇరవై ఐదు కోట్లతో జనగాం రైల్వే స్టేషన్ని ఒక ఎయిర్పోర్ట్గా తీర్చిదిద్దుతున్నాం. ఇట్లా చాలా చేశాం. ఆలోచించండి, మనం దరిద్రం వెంట పెట్టుకుందామా? ఏ కమలం గుర్తు ఏదైతే ఉందో సంపదకు చిహ్నం, లక్ష్మీదేవికి చిహ్నం. ఈరోజు మోడీ గారికి కమలం గుర్తుకు, పువ్వు గుర్తుకు ఓటేస్తే మన రాష్ట్రం అభివృద్ధి కుంటుపడకుండా ముందుకు సాగుతుంది. కాబట్టి మీరు దయచేసి కమలం గుర్తుకు వేయాలని విజ్ఞప్తి.